మనం పొద్దున 6 గంటలకు స్టార్ట్ చేసినాం కదా, అంటే 8 గంటలు అయినట్టు. 8 గంటలకి మనకి
డేలో మాత్రము ఎండ వాసిపోతుంది, సుర్రం అంటుంది ఎండ. అనవసరంగా రిస్క్ తీసుకోకండి, ఎండకు బయటకు రాకండి. కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం చూసి ఆలోచించరండి అబ్బా. ఏదో రోజుకి 1000, 1500, 2000 కొట్టేద్దామని చెప్పి ఆస్తం రాకండి. ఊబర్లో వస్తుంది 5 kilometre pickup, 4.5 drop. ఏందో ఇది
బైక్ ట్యాక్సీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
వీడియోని మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైం 5:54, మార్చ్ 22. పొద్దున పొద్దున మనం రాత్రి 10 గంటలకి వర్షం పడుతున్నట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ మనం పోయినాక పడ్డది కూడా 11 గంటలకి అట్లా ఫుల్ రాత్రి మొత్తం ఉరుములు మెరుపులు. ఇక మొత్తం రోడ్లు అయితే కొంచెం ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉన్నాయి. చల్లగా వాతావరణం కూడా, గాలి కూడా చల్లగా వస్తుంది. చూద్దాం మరి ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం మరి మనం. ఏమవుతుందో అసలే శనివారం ఇవాళ. ఇక ఊబర్ నిన్న టోటల్ ఎంత అయిందో పెట్టినా కదా చూడండి. ఓలా ఊబర్లో వస్తుంది 5 kilometre pickup, 4.5 drop. ఏందో ఇది. ఇంకేదాని చేయాలి. rapido ఇంకా 5 minutes ఉంది. ఒక పెద్ద ఆర్డర్ పడితే బాగున్నా, పడదు మనకి. సే బాయ్ టు కమిషన్ అంట. ఇక ఆన్ చేసిన అబ్బా ఇప్పుడైతే. డేలో మాత్రము ఎండ వాసిపోతుంది, సుర్రం అంటుంది ఎండ. అనవసరంగా రిస్క్ తీసుకోకండి, ఎండకు బయటకు రాకండి. అవసరం ఉంటేనే బయట రండి. రైడ్లు కూడా తక్కువ చూడండి అబ్బా. పొద్దున్న సాయంత్రం కొట్టుకోండి. పెద్ద పెద్ద టార్గెట్లు ఏం పెట్టుకోకండి, అవి కావు పెట్టవు. మరి అయ్యే వాళ్ళకి ఎట్లయితున్నాయో వాళ్ళకి తెలియాలి, దేవుని తెలియాలి. మనం రోజు కొట్టించుకుంటున్నాం కాబట్టి అయితే లేనట్టుంది. సరే ఏదైనా కానీ ఎవరి దందా వాళ్ళది కదా, ఏం చేయలేము. మన టార్గెట్ మనం చేసుకుంటూ పోవాలి, అలవాటు అయిపోయింది కాబట్టి తప్పదు. ఇక కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం చూసి ఆలోచించరండి అబ్బా. ఏదో రోజుకి 1000, 1500, 2000 కొట్టేద్దామని చెప్పి ఆస్తం రాకండి. అయితే 1000 అయితే అటు ఇటు కొంచెం కష్టపడాలి 1000కి అయితే. ఇక పడ్డది మలక్పేట మెట్రో స్టేషన్ ఆల్రెడీ కొట్టేసిరు ఎవరో. ఇట్లా మనం ఈ వీడియోలు గిడియోలు తీసుకుని కూర్చుంటే ఎక్కడికి వస్తాయి మరి. ఓకే ఏమో చెప్తున్నా అదే, కొత్త వాళ్ళు కొంచెం ఆలోచించరండి. రాకపోవడం బెటర్ అనుకుంటున్నాను అయితే. ఎందుకంటే ఇబ్బందులు ఉంటాయి అబ్బా. వచ్చే 1000 రూపాయలల్లా మనకి మన బండికి ఏమైనా కానీ, ప్లస్ మళ్ళీ ఫోన్ హోల్డర్లు పెట్టుకుంటలేరు చూస్తున్న రోడ్ల మీద. మనం సడన్గా టర్నింగ్లలో ఆడ ఈడ ఫోన్లో చూసే వరకు ముంగడికి ఎవరైనా వచ్చినట్టు ఇబ్బంది, యాక్సిడెంట్ కూడా చేసుకుంటారని చెప్పి తెలుస్తుంది మనకి. జాగ్రత్త ఉండండి. వీడియోలు పెడుతుంటాను నాతో అయినంత నేనైతే ఎవరిని మోటివేట్ చేస్తలేను వీళ్ళకి రావాలని చెప్పి. నేను పడే కష్టాలు చూపిస్తున్నా, అది మీకు కష్టాలు మరి కనబడుతుందో లేదో నాకు తెలుస్తలేదు. ఏ తర్వాత మీ ఇష్టం అబ్బా. ఓకే కంటిన్యూ చేద్దాం మనం. ఆనైతే చేసినా అని పోతా రైల్వే స్టేషన్ దగ్గర, కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గరికి అడిగి వెళ్ళి చూద్దాం ఎంత పడతాయో.
టైం చూడండి 1:53 అవుతుంది. అంటే ఆల్మోస్ట్ 2 అనుకోండి. ఇక 2 అంటే మనం పొద్దున 6 గంటలకు స్టార్ట్ చేసినాం కదా, అంటే 8 గంటలు అయినట్టు. 8 గంటలకి మనకి ఎర్నింగ్స్ ఎంత ఎంత అయినాయి చూసారు కదా. చెంగిచెర్ల, చెర్లపల్లిలోనే టైం వేస్ట్ అయిపోయింది మనకి దగ్గర దగ్గర అర్ధగంట గంట సేపు చెర్లపల్లిలో వేస్ట్ అయింది అబ్బా. ఆడికి వెళ్ళి మార్కెట్ పోయినా మేకల మార్కెట్ 2-3 బాడీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఇక ఊబర్ మన rapidoలో 123.
ఊబర్లో 650. ఎంత అయినట్టు? 770 రూపాయలు. 40 రూపాయలు, సారీ 30 రూపాయలు మన ఊబర్ కట్ చేసుకుంటాడు కాబట్టి 740 రూపాయలు అయినట్టు, అంతే కదా? 740, 8 గంటలకి 740 అంతేనా? 770కి 30 పోతే 740, రైట్, 740 రూపాయలు మొత్తం అయితే మన పొద్దుంది 8 గంటలకి 740 రూపాయలు. ఓకే, మామూలుగా అంతంత మాత్రం అనుకోవాలి అలా. ఓకే, బెటర్, ఇంకా కష్టం చేద్దాం, తప్పదు, ఏం చేస్తాం ఇక మనం దిగినప్పుడు తప్పదుగా, బురదలు దిగినప్పుడు. Okay, stay tune.